తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను కూడా ఒక రాజకీయ క్రీడగా మలుచుకొని, తిరుపతి లడ్డూను ఒక బాల్గా చేసుకొని రాజకీయ క్రీడ ఆడదామనుకున్న చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి వచ్చిన క్లియర్ కట్ క్లారిటీ అండ్ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా కాసింత మినిమం సెన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి వైపు వేళ్ళు చూపించిన తర్వాత పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఎవరెవరి మీదకి వేలు చూపించుకుంటూ ఎవరెవరి మీద బురద చల్లుకుంటూ లాస్ట్కి సిట్ అనేది నియమించాం, ఇంకా తేలుతుంది. చంద్రబాబు నాయుడు గారి పైన కూర్చొని జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత దాని కింద కూర్చున్నటువంటి సిట్ అట ఏదో విచారణ చేస్తుందట. ఇవన్నీ కనుక ఎంటర్టైనింగ్ ప్రోగ్రామ్ లాగా తప్పితే అంతకుమించి అందులో సీరియస్నెస్ ఉండదు. అండ్ దీన్ని ఎట్లా డైవర్షన్ చేయాలో తెలియక తన ఆస్థాన నటుడు ఎవరైతే ఉంటారో చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన నటుడు పవన్ కళ్యాణ్ రూపంలో ఆ నట కిరీటి రంగప్రవేశం చేసి తిరుమల గుడికి అపవిత్రం జరిగింది అని చెప్పి, జరిగిండేది వీళ్ళ వల్ల, రాజకీయం చేసింది వీళ్ళ వల్ల, అన్నీ జరిగింది వీళ్ళ వల్ల, ఒకరి కల్తీ జరిగిందని ఒకరి కల్తీ జరగలేదని, ట్యాంకర్లు వెనక్కి పంపించినామని, లేదు ముందుకు పంపించినామని, జూన్ 12న వచ్చినాయని సీఎం, జూన్ 4 సారీ ఏప్రిల్లో వచ్చినాయని లోకేష్, లేదు జులైలో వచ్చినాయని చెప్పి టీటీడీయూ సంబంధం లేకుండా ఏమంటే అవి మాట్లాడేసి చివరికి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కనకదుర్గమ్మ అమ్మవారి గుడి మెట్లను కింద నుంచి పై కడుక్కుంటూ పోయి ఎందో ఆయన కాసింత సినిమా షూటింగ్ లాగా కాసేపు షూటింగ్ చేసి ఇంకేదో డైలాగులాగా ఇప్పుడు ఇదంతా కనుక మన ఊగుడు ఎపిసోడ్ నడుస్తుంది అని చెప్పి మళ్ళీ ఆయన ఊగుడు బయటకు తీసి ఆ ఆవేశాన్ని ప్రదర్శించారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. వెంకటేశ్వర స్వామిని అధికారంలో ఉండి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వీళ్ళే అప్రతిష్ట పాలు చేసే విధంగా, పవిత్రను దెబ్బతీసే విధంగా ప్రవర్తించారు. సో డెఫినెట్లీ స్వామివారిని ఆ విశిష్టతను అపవిత్రం చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి దానికి పరిహారంగా ఈ నెల 28వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆలయాల్లోనూ పూజలు నిర్వహించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. ఒక ట్వీట్ చేశారు. తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతులను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరగనిది జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు గారు తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు Chandrababu గారు చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో సెప్టెంబర్ 28 అంటే శనివారం రోజున పూజల్లో పాల్గొనాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తోంది అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. అండ్ అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వయాన తిరుమల శ్రీవారిని దర్శించుకోబోతున్నారు. అక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొనబోతూ ఉన్నారు. ఈ ఎపిసోడ్లో ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. కూరుకుపోయి పవన్ కళ్యాణ్ను పాపం ఒక బకరా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయనకి పెద్ద ఆలోచించేంత జ్ఞానం తెలివితేటలు ఉండవు. ఢిల్లీ వాళ్ళన్న చెప్పాలి, చంద్రబాబు అన్న చెప్పాలి. కాబట్టి వాళ్ళు ఎట్లా చెబితే అట్లా రెడీ యాక్షన్ 1 2 3 స్టార్ట్ అనగానే ఈయన వీరావేశాన్ని ప్రదర్శించేసి ఒక ఊపుడు ప్రోగ్రాం మొదలెడుతూ ఉంటారు. అట్లా డెఫినెట్లీ బకరా అయ్యారన్న సంగతి జనసేన వాళ్ళకు కూడా తెలుసు. సో వీళ్ళను మరింత ఇరికిచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరొక నిర్ణయం తీసుకున్నారు. సో మరి ఇరుక్కునోళ్ళు చేసినటువంటి ఓవర్ యాక్షన్ ఎలా ఉందో మనం చూసాం. ఇప్పుడు ఇటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి వాళ్ళు పూజా కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. 28వ తేదీ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టబోతూ ఉన్నారు.